ఆ ఉన్నతిని చూస్తారు వీళ్ళు. మీకు అర్థమైందా? ఆ యథార్థతను నేను గ్రహించాను. అక్కడే కనుక ఉండగలిగితే మనలో సంఘర్షణ అంతమైపోతుంది. మీరు ఎలా ఉన్నారో ఇక్కడ అలా కనుక ఇక్కడ ఉండగలిగితే ఈ సంఘర్షణ మొత్తం అంతమైపోతుంది అన్నమాట. ఇది కనుక నేను చూడగలిగితే అప్పుడు మాట్లాడటంలో నాణ్యత, ఆ నాణ్యత భిన్నంగా ఉంటుంది, వేరుగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కృష్ణమూర్తికి మనకి తేడా అదే కదా మరి. కృష్ణమూర్తికి మనకి తేడా అదే. మీకు అర్థమైందా? ఆయన అక్కడుండి మాట్లాడుతున్నారు. రావు ఏం చేస్తుంది, మీరు ఆ ఉన్నదిగా ఉండి మాట్లాడుతున్నారని మేము గ్రహిస్తున్నాం. నేను కూడా ఆ చూపు అలా ఉండి అలాగే నేను ఉండగలిగితే ఈ సంఘర్షణ అంతా కూడా అంతమైపోతుంది. ఇది మీ అందరికీ అర్థమైంది కదా? చూడండి, అలా చూడగలిగితే అప్పుడు ఈ మాటలో ఉండే నాణ్యతే వేరంటున్నాడు, అంతే కదా. అందుకని ఈ సృజనాత్మకత, ఈ సంవేదన ఒక మనిషి మరొక మనిషికి ఎలా ఆపాదిస్తాడు చూసారా? ఈ సృజనాత్మక, ఈ సంవేదన, ఈ సున్నితమైన దాన్ని ఒక మనిషి మరొక మనిషికి ఎలా అందిస్తాడు అడిగారు కృష్ణజీ. అక్కడ ఉన్నాడు కదా, దాన్ని ఇంకో మనిషికి ఎలా అందిస్తాడు అని అడిగారు అన్నమాట. తాదాప్యం చెందటం తప్ప మరో దారి లేదు అన్నాడు ప్రైడ్మన్. అవునా? తాదాప్యత చెందటం తప్ప మరో దారి లేదంటున్నాడు ప్రైడ్మన్. చూసారా అన్నాడు ప్రైడ్మన్. కాదు, కే ద్వారా ఏదో పనిచేస్తుంది, అందులో నేను పాలు పంచుకోవాలనుకుంటున్నాను. ఇది సాధ్యమని నాకు తెలుసు. ఆ సూర్యకాంతి ఎంత సాధ్యమో ఇది అంత సాధ్యమని నాకు అనిపిస్తుంది. చూసారా, తాదాప్యం చెందటం కాదు. చూసారా, ఇక్కడ పనిచేస్తుంది ఏదో, చూసారా, కే ద్వారా ఏది పనిచేస్తుందో అందులో నేను పాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇది ఆయన చెప్పిన మాట. ఇది సాధ్యమని నాకు తెలుసు, అందులో నేను పాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సూర్యకాంతి ఎంత సాధ్యమో ఇది అంత సాధ్యమని నాకు అనిపిస్తుంది అన్నారు కృష్ణ. ఇది మీకు అర్థమైందా? ఇది ఒక్కసారి మీ మాటలో చెప్పండి అమ్మా. వెళ్ళిపోయింది. తాత మీరున్నారు ఇక్కడ? హలో పద్మ మీరు చెప్తారు. ఫ్రైడ్మన్ ఏమన్నాడంటే తాదాప్యత తప్ప మరి ఇంకోటి లేదు అంటున్నాడు కదమ్మా. కే ఏమన్నారు? అది కాదన్నారు. తాదాప్యత వేరు, పాలు పంచుకోవటం వేరు. పాలు పంచుకోవటం నేరుగా అందులోకి వెళ్ళిపోతాం, దాని వేరుగా ఇంకో దానిలో తాదాప్య చెందం, వేరుగా తాదాప్య చెందేది ఏమి ఉండదు అక్కడ. చూసారా? ఇది కేవలం ప్రజ్ఞ అంతే కదా. చూసారా? దీని ద్వారానే ఇది సాధ్యమని నాకు అనిపిస్తుంది. ప్రశ్న చేస్తున్నారు అనమాట. ఇది మీకు అర్థమైందా? తాదాప్యత చెందటం వేరు, తాదాప్యం చెందటం ఉందంటే రెండు ఉంది అక్కడ. ఇంకా నేను ఇంకొక దాంతో తాదాప్యం చెందుతున్నాను కదా. ఈయనేమంటున్నాడు? ఇక్కడ ఏదో పని చేస్తుంది, అందులో నేను పాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇది సాధ్యమని నాకు కూడా తెలుస్తుంది. ఇది సూర్యకాంతి ఎంత సాధ్యమో ఇది అంత సాధ్యమని నాకు అనిపిస్తుంది. చూసారా? తాదాప్యతకి దీనికి ఎంత తేడా ఉందో కదా.
అది వింటా ఉండగానే దానిలో తాదాత్మ్యం అయిపోతా ఉంటుందమ్మా.
తాదాప్యత కాదండి, అక్కడ కేలో ఏదో పని చేస్తుంది.
ఆ, ఆ,
ఫ్రైడ్మన్ ఏమన్నాడు? తాదాప్యత తప్ప వేరే దారి లేదంటున్నాడు.
ఆ,
దానికి మన కృష్ణ చెప్తున్నారు కదండి, తాదాప్యత కాదు,
ఉమ్,
అది ఇక్కడ ఏదో ఉంది ఆ పరికరం, అది పనిచేస్తుంది, దాంతో పాలు పంచుకోవటం అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తాదాప్యత కాదు, తాదాప్యత రెండు వస్తుంది అక్కడ, గౌణం రాదు.
ఆ, ఉమ్.
పూర్తిగా ప్రజ్ఞ అనమాట.
అది అంటే స్పర్శ, అది వింటా ఉండగానే ఆ స్పర్శను అందుతుందమ్మా.
ప్రజ్ఞతో పాలు పంచేసుకుంటున్నారు మీరు.
ఆ,
ప్రజ్ఞ చూసారా?
ఉమ్, ఉమ్,
సున్నితత్వం. అది మరి అంతే కదా. అది ఏంటంటే అది ఒక్కడికి మాత్రమే సొంతమైతే ఒక సాదాప్యత ఉంటుంది.
ఉమ్,
మీకు అర్థమైందా? ఇది అపారం కదా.
ఆ,
అపారంలో అపారంగా పాలు పంచేసుకుంటున్నారు మీరు. ఎంత అద్భుతంగా, ఇది ఎంత సున్నితంగా చెప్పాడో చూడండి.
ఆ, ఉమ్,
అసలు నిజంగా అది ఎవరి కృష్ణమూర్తి అనిపిస్తుందమ్మా.
ఉమ్,
చాలా ఆశ్చర్యంగా ఉంటుంది నాకు ఇది. చూసారా? అని అంటున్నాడు, మీకు మాత్రమే పరిమితం కానటువంటిది అది.
ఉమ్,
ఒక మూల స్రోతస్సు నుండి మీరు చేదుకుంటున్నారా? అక్కడ ఉన్నది అది ఏంటి? ఒక మూల స్రోతస్సు, దాని నుంచి తోడేసుకుంటున్నారు.
ఉమ్.
తాదాప్య దాంతో తాదాప్య చెందటం కాదు. పర్వాలేదు పర్వాలేదు. ఇది మీకు అర్థమైంది ఈ మాట. ప్రతి ఒక్కళ్ళు దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి.
ఉమ్.
చూడండి, మూల స్రోతస్సు నుండి మీరు చేరుకుంటున్నారా? క్వశ్చన్. అలా కనుక అయితే ఆ స్రోతస్సు నుండి మేము ఏ విధంగా అందిపుచ్చుకోగలం ఆ స్రోతస్సు? ఫ్రైడ్మన్ అంటున్నాడు. ఫ్రైడ్మన్ కృష్ణజీ సూటిగా సవాల్ చేస్తున్నాడు. ఇది ఆరంభం నుండి ఆ ద్వారం వరకు ఉంది. ఆ ద్వారం నాకు తెరిచి పెట్టే ఉంది. ఇది ఎప్పుడు అలాగే ఉంది. దూరం దగ్గరవుతూ వచ్చింది. ఇంకా దగ్గరగా, ఇంకా స్పష్టంగా మరొకరు ఎవరైనా సరే వారికి ఎందుకు లభించటం లేదు? ఫ్రైడ్మన్ ఒక సవాల్ విసిరాడు కదా. ఫ్రైడ్మన్ కృష్ణజీకి ఒక సవాలు విసురుతూ, ఆరంభం నుండి ఆ ద్వారం నాకు తెరిచిపెట్టే ఉంది, అది ఎప్పుడూ అలాగే ఉంది. దూరం దగ్గరవుతూ వచ్చేసింది, ఇంకా దగ్గరగా, ఇంకా స్పష్టంగా. మరొకరు ఎవరైనా సరే వారికి ఎందుకు లభించటం లేదు? ఆ మూల స్రోతస్సు నుండి మేము ఏ విధంగా దాన్ని అందిపుచ్చుకోగలం అంటున్నాడు కదమ్మా. అంటే ఫ్రైడ్మన్ కృష్ణజీని సూటిగా సవాల్ చేస్తున్నాడు ఇక్కడ. ఆరంభం నుండి ఆ ద్వారం నాకు తెరిచిపెట్టి ఉన్నది అంటున్నాడు. అంటే దానికి ఆయన అంటున్నాడు, అది ఎప్పుడు అలాగే ఉంది, దూరం దగ్గర అవుతూ వచ్చింది, ఇంకా దగ్గరగా, ఇంకా స్పష్టంగా. మరొకరు ఎవరైనా సరే వారికి ఎందుకు లభించటం లేదు? ఈ ద్వారం తెరుచుకునే ఉంది కదా. అతను సవాలు విసిరాడు కదా, ఎలా అందిపుచ్చుకోగలను? మీకు అర్థమైంది? అది అక్కడే ఉంది తెరిచి పెట్టుకుని, అది ఎందుకు మీకు లభించట్లేదు? చూసారా? ఎప్పుడు కేకి సమీపంలో ఉండటం వలన ఇది లభ్యమవుతుందా? కేక్ మీ దగ్గరగా ఉండటం వల్ల లభ్యమవుతుందా? అలా అని నేను అనుకోను. అది ఎలా పనిచేస్తుందో చూడాలనుకుంటున్నాను. నాతో అది ఎలా పనిచేస్తుందో నాకు తెలుసు. ఈ ఉదయం ఒక అనుభూతి ఉద్వేగంతో నేను లేచాను. ఇది నేను అనే ఆ భావం లేదు అక్కడ పూర్తిగా. చూసారా? రేపు ఉదయం నేను మేల్కొన్నప్పుడు సరికొత్తదేదో ఉంటుంది అక్కడ మళ్ళీ. ఎల్లవేళలా అది అలా కదిలిపోతూనే ఉంది. నేను మాట్లాడినప్పుడు అది పక్కున బయటపడుతుంది. దాన్ని నిల్వ చేసుకోవడం, ఆ తర్వాత బయటకు ప్రవహింపచేయటం అనేదే లేదు. అక్కడికక్కడే ఆ ప్రవాహం జరిగిపోతూ ఉంది. ఇది చాలా లోతు, చాలా మీరు ఎలాగా దీన్ని అంటే చాలా మందిలో జరిగేది ఇదే.
నిల్వ చేసుకునేదే ఎక్కువ ఉంటుంది అన్నమాట. చూసారా, దాన్ని అలా ప్రవహించించి ఏదో అనుభూతి అక్కడ జరిగింది, దాన్ని పట్టుకోవాలి, పట్టుకోవద్దు. మళ్ళీ దాన్ని మాటలో పెట్టి దానికి వివరణలు ఇచ్చి దానికి అది చేసి దానికి ఇది చేసి చేస్తూ ఉంటాం కదా. అప్పుడు ఏమవుతుంది, అది పాతదైపోతుంది అన్నమాట. కృష్ణజీలో ఇదే ఇలా జరుగుతున్నప్పటికీ కూడా ఆ ప్రవాహం అలా వెళ్ళిపోయింది. మళ్ళీ ఉన్నాడు ఖాళీగా, మళ్ళీ ఉన్నాడు ఖాళీగా. ఇది మీకు అర్థమవుతుంది కదా. అందుకని ఇక్కడ ఎటువంటి దీనికి విలువ ఉండదు, భద్రం చేసే ఇనప పెట్టి ఉండదు ఇక్కడ. ఆయన అంటున్నాడు మీకు అది లభ్యమవ్వాలని కే కోరుకుంటున్నాడు. అది ఎలా చేయాలి? కే ఏ విధంగా శిక్షణ చేయబడ్డాడు? ఇక్కడ మైత్రేయుడు అతడి